తండ్రీ దేవా తండ్రీ దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. ఇది G major song, start with B అన్నారమ్మా. నాకు ఇది కీ పనిచేయట్లేదు కాబట్టి నేను ఎఫ్ మేజర్, ఎఫ్ షార్ప్ మేజర్లో ప్లే చేస్తున్నాను చూడండి. ఇది రివర్స్ సాంగ్ అనమాట. తండ్రి దేవా కింద నుండి పైకి వస్తుంది కదా, సో రివర్స్ అనమాట. ఏది? Third finger. Third finger ఏంటి? C sharp. Okay.